ఆయన భక్తుడు వచ్చి ఒక ఎలుక భక్తి లేకపోయినా దాన్ని స్వామి భక్తిగా స్వీకరించాడు. అదే ఒక భక్తుడు చేస్తే ఆయన దాసోహం అయిపోతాడు. కాబట్టి ఇది వర్ణించలేని వ్రతం దామోదర వ్రతం. ఈ నెల రోజుల దీపం నెయ్యితో పెట్టండి. కాబట్టి దామోదర మాస వ్రతమే దీనికోసం. ఆ ఎలుక ఆ చిన్న తెలియకుండా చేసింది అంత పుణ్యం వస్తే, మనం ఎంత ప్రేమగా ఆ స్వామిని సేవ చేస్తే. కాబట్టి ఈ ఒక్క నెలైనా అకామ భక్తుల్లాగా బతుకుదాం. కాబట్టి మనం దీపారాధన ఆ దామోదర స్వామికి, కృష్ణుడికి ఎలా కట్టేస్తుందంటే రోలు కట్టేస్తుంది ఆ తల్లి. మీరు బృందావనం ఎవరో యాత్రకు వస్తున్నారో ఇప్పుడు నవంబర్లో, మీరందరూ కూడా ఆ రోలుని తాకచ్చు, అంతే కదా. మన భక్తులు అవ్వాలంటే ఎవరితో ఉండాలి? భక్తులతో ఉండాలి. మన భక్తులతో భగవంతుణ్ణి హృదయంలో బంధించి భగవంతుడి కోసం జీవితాన్ని అర్పించి ఆ భక్తుల సాంగత్యంలో మనం ఉంటే ఆ ప్రభావం ఎలా ఉంటుంది? ప్రతిరోజు వైకుంఠమే, ప్రతి క్షణం వైకుంఠమే, జీవితమే వైకుంఠం. అది కదా. ఆ సాంగత్యంలో భక్తులతో ఉండాలి. ఆ రోలు కూడా ఎంత పుణ్యం చేసుకుని చూడండి. కృష్ణుడిని బంధించేసిందంటే రోలు ఎంత అదృష్టం. ఆ రోలు మనం తాకితే ఎంత అదృష్టం మనకు చూడండి. ఆ రోలు తాకినా దర్శనం చేసుకున్నా కానీ. కాబట్టి ఇది దామోదర లీల జరిగింది. ఇక్కడ ఈ మాసంలో కొన్ని నియమాలు మనం జాగ్రత్తగా పాటించాలి. మాంసం తినేవాళ్ళు తినద్దండి. ఒక నెల రోజు వ్రతంలాగా చేయండి. కొద్దిగా టీ కాఫీలు దూరంగా ఉండండి, ఎర్రగడ్డలకు దూరంగా ఉండండి, కొద్దిగా కోరికలు తగ్గించుకోండి, మితంగా ఆహారం తీసుకోండి, సాత్విక కృష్ణుడికి నైవేద్యం పెట్టి స్వీకరించండి. స్వామికి ప్రతిరోజు సాయంత్రం నెయ్యి దీపంతో దామోదర అష్టకం మీకు పంపిస్తారు, అది చదువుతూ స్వామికి ఆరతి ఇవ్వండి. హరే కృష్ణ మంత్రం మాలలు చేసేవాళ్ళు ఎక్కువ మాలలు చేయండి. స్వామి గురించి భాగవతం మనం ఎన్నో క్లాసులు చెప్తున్నాం అంతా కాదు, వినింది మళ్ళీ వినండి. భగవద్గీత బాగా శ్రవణం పెట్టుకోండి. శ్రవణం, కీర్తనం, ఆయన స్మరణలో ఉండి ఒక్క నెల నెల రోజులు అంత శక్తి మీకు ఇస్తాడు దామోదరుడు. ఈ నెలలో విష్ణు దేవాలయాలు సందర్శన చేయండి. ఇలాంటివి ఎంచుకోండి దామోదర మాసంలో.
Like, share and subscribe to H K M Hindupur channel.